ఈరోజు మనం నల్ల నువ్వుల్ని మనం క్రాప్గా వేయబోతున్నాం మన భూమిలో, మన ఫామ్లో. వేసే ఫస్ట్ క్రాప్ ఇది. సో ఎలా వస్తుందో చూడాలి. వర్షం వస్తుందని చెప్పారండి, లాస్ట్ వర్షం అన్నారు. సో అందుకనే మేము తొందర తొందరగా సరిగ్గా ప్లో ఇంకా సరిగ్గా చేసి లేదు, అయినా సరే వర్షం వస్తే మళ్ళీ ఇంకా లాస్ట్ వర్షం కదా అని వేసేస్తున్నాము ఈ క్రాప్ని. సో ఈ నువ్వుల్ని మనం 90 డేస్ నుంచి 120 డేస్లో హార్వెస్ట్ చేసేయచ్చండి. ఇది వచ్చేసి మనకి నీళ్ళు ఎక్కువ అవసరం ఉండదు. సో అందుకే ఈ పర్టికులర్ నువ్వుల్ని మేము వర్షాధారిత వ్యవసాయం రూపంలో చేస్తున్నాము. అది కూడా మనము ఎటువంటి కెమికల్ ఫెర్టిలైజర్స్ వేయకుండా జీవామృతం, పంచకావ్య అటువంటివే వేసి మనం వ్యవసాయం చేస్తున్నామండి. ఈ నువ్వులు ఇది ఎంతవరకు వస్తాయో తెలియదండి, చూడాలి. సో మనకి మంచిగా వర్షం పడితే కనుక ఇప్పుడు సూపర్గా వచ్చేస్తుంది, ఫుల్ వచ్చేస్తాయి నువ్వులు. వర్షం పడకపోతే ఒక మేబీ ఒక 20-25% రాకపోవచ్చు, చూడాలి. ఫస్ట్ టైం వేస్తున్నాం కదా.